కొహ్లీ, ధోని, రోహిత్ శర్మ వీళ్ల ముగ్గురు ఐపీఎల్లో వాళ్ళు ఆడుతున్న టీమ్స్కి మాజీ కెప్టెన్లే అయినా ఎప్పటికీ వాళ్లే ఆ టీమ్స్కి ఐకాన్స్. వాళ్ల కోసమే ఫ్యాన్స్ ఆ మ్యాచ్లకు వస్తూ ఉంటారు. అలాంటిది కొహ్లీ మ్యాచ్ గెలిస్తే హ్యాపీ ఫీల్ అయ్యేది ధోని, రోహిత్ శర్మనే. ఇదేదో ఫ్రెండ్షిప్ కొద్దీ కాదు. ఈ సీజన్లో అనుకోకుండా వచ్చిన పరాజయాలతో Chennai Super Kings, Mumbai Indians qualifiers berth కోసం వెయిట్ చేస్తున్నాయి. చెన్నై ఎనిమిది మ్యాచ్లు ఆడి నాలుగు గెలిచి నాలుగు ఓడిపోతే ముంబై ఎనిమిది మ్యాచ్లు ఆడి మూడు గెలిచి ఐదు ఓడిపోయింది. మరి ఈ రెండు టీమ్స్ క్వాలిఫైర్స్కి వెళ్లాలంటే వాళ్లకు మిగిలిన మ్యాచ్లు గెలుచుకోవడంతో పాటు పక్క టీంల జయాపజయాలు కూడా ప్రభావితం చేస్తూ ఉంటాయి. పాయింట్ టేబుల్ని ఓసారి చూస్తే రాజస్థాన్ రాయల్స్ దాదాపుగా క్వాలిఫైర్స్కి వెళ్ళిపోయినట్లే. ఇంకా ఒక్క మ్యాచ్ గెలిస్తే చాలు వాళ్ళు అఫీషియల్గానే క్వాలిఫైర్స్కి వెళ్ళిపోతారు. కానీ సెకండ్ ప్లేస్లో ఉన్న కోల్కతా నుంచి ఫోర్త్ ప్లేస్లో ఉన్న లక్నో వరకు అన్ని టీమ్స్కి పది పాయింట్లే ఉన్నాయి. ఆ తర్వాత చెన్నై, డీసీ, జీటీ ఎనిమిది పాయింట్లతో ఉంటే ముంబై ఆరు పాయింట్లతో ఉంది. వీటిలో ఫ్యాన్ బేస్ ఎక్కువగా ఉండి టోర్నీ చరిత్రలోనే ఐదు ట్రోఫీలు గెలిచిన చెన్నై, ముంబై క్వాలిఫైర్స్కి వెళ్లాలంటే మాత్రం రెండు నుంచి నాలుగు స్థానాల్లో ఉన్న టీమ్స్కి ఇప్పటికే క్వాలిఫైర్ అవకాశాలు దాదాపుగా కోల్పోయిన ఆర్సీబీ షాక్లు ఇవ్వాలి. దానికి తోడు నెక్స్ట్ ఆర్సీబీకి గుజరాత్తో రెండు మ్యాచ్లు, పంజాబ్, ఢిల్లీతో కూడా మ్యాచ్లు ఉన్నాయి. ఈ టీమ్స్ మీద కూడా ఆర్సీబీ రఫాడిస్తే అది ఇండైరెక్ట్గా చెన్నై, ముంబైకి మేలు చేసేదే అవుతుంది. ఆ రెండు టీమ్స్ ప్లే ఆఫ్ అవకాశాలను కూడా మెరుగుపరుస్తుంది.